ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ రెండు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. యేసు తరువాత పేతురు ఇంటిలో ప్రవేశించి జ్వరముతో పడి ఉన్న అతని అత్తను చూచి ఆమె చెయ్యి ముట్టగా జ్వరమామెను విడిచెను. అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారము చేయసాగెను. వ్యాఖ్యానాంశం ప్రభువు మరియు పేతురు అత్త మొదటి భాగం. వ్యాఖ్యానాంశం ప్రభువు మరియు పేతురు అత్త మొదటి భాగం. వ్యాఖ్యానం: యేసు ప్రభు జీవితంలోని వివిధ సంఘటనలు సువార్తల్లో మనకు కనబడతాయి. వాటిలో కొన్ని విపులంగా వివరించబడ్డాయి. మరికొన్ని పేతురు అత్త స్వస్థపరచబడిన సందర్భం గురించి రాయబడినట్లు ఒకటి రెండు వచనాల్లో మాత్రమే రాయబడినవి. కానీ ఈ చిన్న వృత్తాంతం గురించి మూడు సమదృక్పథ సువార్తల్లోనూ కనిపిస్తుంది. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో, అలాగే మార్కు సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో, అలాగే లూకా సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో కూడా కనబడుతుంది. ఇవి కొద్ది వచనాల్లో వివరించబడినప్పటికీ వీటిలోని వ్యత్యాసాలను అధ్యయనం చేయటం వలన గొప్ప సమాచారం పొందవచ్చు. మనకు మత్తయి సువార్తలోని వృత్తాంతం ఒక్కటే అందుబాటులో ఉంటే ఈ సంఘటనలో ఇతర శిష్యులు కూడా పాల్గొన్నారని, వారు సహాయం కోసం ప్రభువును అడిగారని మనకు తెలియదు. మత్తయి సువార్త ప్రకారం చూచినట్లయితే ప్రభువే పూర్తిగా చొరవ చూపినట్లు కనబడుతుంది. ఎలాగంటే ఆయన ఇంటిలో ప్రవేశించి ఆమె పరిస్థితి చూచి సహాయం చేశాడు అని మనకు అర్థమవుతుంది. మనం అవసరతలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రభు సహాయం కోసం అడగవచ్చు, అడగాలి. కానీ మనం ఆయనను అడగకముందే మన పరిస్థితిని ఆయన ఎరిగి ఉన్నాడని, ఆయన ఆ పరిస్థితిని చూచాడని, సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడని తెలుసుకోవటం ఎంతో ఆదరణనిస్తుంది. ఆయన ఆమె చెయ్యి ముట్టెను. వాస్తవానికి స్వస్థపరచటానికి ఆయన ముట్టవలసిన అవసరం లేదు. ప్రభు కొంతమందిని కేవలం మాటతో స్వస్థపరిచాడు. కొన్నిసార్లు దూరంలో ఉండి కూడా స్వస్థపరిచాడు. కానీ ఒక వ్యక్తిని తాకటం అనేది ప్రభు యొక్క కనికరాన్ని సూచిస్తుంది. ఇలా ఆయన ముట్టి స్వస్థపరిచిన ఇతర వృత్తాంతాలను మత్తయి తన సువార్తలో వివరించాడు. ఏవనగా ఆయన కుష్ఠరోగిని స్వస్థపరిచాడు, ఇద్దరు గుడ్డివారిని స్వస్థపరిచాడు, మరొక ఇద్దరు గుడ్డివారిని కూడా స్వస్థపరిచినట్లు మత్తయి సువార్తలో మనం చూస్తాం. జ్వరం ఆమెను విడిచెను, అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారము చేయసాగాను.
ప్రభువు ఆమెను స్వస్థపరిచిన తర్వాత ఆమె చేసిన మొదటి పని ఆమె లేచి ఆయనకు ఉపచారం చేయటమే. ఆమెను స్వస్థపరిచి సేవ చేయటానికి ఆమెకు నూతన శక్తినిచ్చిన తన రక్షకునికి ఆమె ఉపచారం చేయడం సహజమే. అనేక ఇతర మతాల్లో దేవతల నుండి అనుగ్రహం పొందటానికి ముందే ఏదో ఒకటి చేయమంటారు. కానీ క్రైస్తవ్యంలో సేవ అనేది మనల్ని రక్షించి క్రీస్తులో మనకు అన్ని ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలను అనుగ్రహించిన దేవునికి కృతజ్ఞత చూపటం సహజమైన ప్రతిస్పందన మాత్రమే. సహోదరుడు మైఖెల్ వోగెల్సాంగ్ శుభములతో వందనాలు.